2017 మే నెల 16వ తారీఖు నేను సేవకు వచ్చినప్పుడు నా జీవితం అన్ని మెతుకులు కూడా లేవు. తినటానికి అంత అన్నం కూడా నాకు లేదు. ఒక్కరు కూడా వందనాలు చెప్పేవాళ్ళు లేరు. చాలామంది సేవకులు, చాలామంది దైవజనులు ఏలనగా మాట్లాడారు, ఏకానగా మాట్లాడారు. వాడికి చదువు లేదు, దేనికి చెప్తాడు, ఎవరికి చెప్తాడు వాక్యము అన్నారు. ఏడ్చాను, ప్రభువా నన్ను ఎందుకు పిలిచావు, నన్ను అవమానపరుస్తున్నారు, నన్ను ఏలనపరుస్తున్నారంటే ఏమన్నాడు తెలుసా? ఇస్సాకును అభివృద్ధి చేసినట్టు నేను నిన్ను అభివృద్ధి చేస్తానన్నాడు. ఫస్ట్ నా కానుక 2018 రెండో నెల రెండో ఆదివారం, నా ఆదివారం కానుక 14 రూపాయలు. ఈరోజు ఇంత సభ పెట్టడానికి కారణము ఒక్కొక్కరు 5,000, 6,000, 7,000, 8,000, 10,000, 12,000 కూడా ఇస్తున్నారు. 14 రూపాయల కానుకని దేవుడు ఇంత దూరం తీసుకొచ్చాడంటే ఇది మీ అభివృద్ధి కాదా అంటాను. చెప్పండి ఒకసారి. ఇది మన సంఘములో ఉన్న ప్రేమ అభివృద్ధి కాదా అంటాను. అయితే దేవుని సేవకునిగా నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, తండ్రి చెప్పే మాటలే వినాలి.